హాయ్, హలో, నమస్తే. నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తాజా అప్డేట్లు, ట్రెండింగ్ టాపిక్స్, లోతైన చర్చల కోసం మీ నెంబర్ 1 డెస్టినేషన్ మన ఛానల్. మీరు కొత్త వారైతే సబ్స్క్రైబ్ బటన్ని నొక్కడం మర్చిపోవద్దు మరియు నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోండి. మరి ఇవాళ టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఇవాళ టాపిక్ ఏంటంటే బెట్టింగ్ యాప్స్. సో తెలుగు రాష్ట్రాల్లో అంటే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ ప్రధాన సమస్యగా మారింది. ఆన్లైన్ గేమింగ్ మరియు బెట్టింగ్ యాప్స్ పెరిగిన కొద్దీ చాలామంది, ప్రత్యేకంగా యువత, ఈ డిజిటల్ బెట్టింగ్ ప్రపంచంలో చిక్కుకుంటున్నారు. ఇటీవల సైబరాబాద్ పోలీస్ కమిషనర్ శ్రీ సజ్జనార్ గారు ఈ సమస్యను పరిష్కరించడానికి బహిరంగంగా హెచ్చరికలు జారీ చేశారు. ప్రభుత్వాలు ఈ బెట్టింగ్ యాప్స్ను నియంత్రించడానికి కఠిన చర్యలు తీసుకుంటున్నప్పటికీ చాలా యాప్స్ ఇంకా వివిధ మార్గాల్లో పనిచేస్తూనే ఉన్నాయి. ఈ వీడియోలో తెలుగు రాష్ట్రాల్లో బెట్టింగ్ యాప్స్ సమస్యపై పూర్తి సమాచారం అందించడానికి ట్రై చేస్తాను. సో ఈ వీడియోలో మనం ఈ టాపిక్స్ కవర్ చేస్తాం. ఏవంటే ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పెరుగుదల ఎలా ఉంది, సో వీటిని ఎలా నిర్వహిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో చట్టపరమైన పరిస్థితి ఎలా ఉంది, సమాజంపై దీని ప్రభావం ఎలా ఉంది, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఎలా ఉన్నాయి, ప్రజలు ఎలా మోసపోతున్నారు, సో మీరు మీ కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలని ఈ టాపిక్స్ని కవర్ చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ బెట్టింగ్ ముఠాల వెనుక ఉన్న నిజాలను బయటపెడతాను. ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్ పెరుగుదల అనే టాపిక్ గురించి వెళ్తే, కొన్ని సంవత్సరాలుగా బెట్టింగ్ కల్చర్ భారతదేశంలో విస్తరిస్తోంది. ముఖ్యంగా cricket, casino games, online card గేమ్స్లలో offline జూదం చట్టవిరుద్ధమైనప్పటికీ ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్ లూప్ హోల్స్ని ఉపయోగించుకుని పనిచేస్తున్నాయి. క్రికెట్, టీన్ పట్టి, రమ్మీ, పోకర్ ఇలాంటి గేమ్స్పై పందాలు పెట్టేందుకు అనేక దేశీయ, అంతర్జాతీయ కంపెనీలు యాప్స్, వెబ్సైట్లని ప్రారంభించాయి. మొదట వినియోగదారులు బోనస్లు, భారీ గెలుపు అవకాశాలు చూపించి ఆకర్షిస్తాయి. కానీ చివరికి వారు విశాలమైన అప్పుల్లో పడిపోతారు. ఈ యాప్స్ అనేది ఎలా పనిచేస్తాయి? సో ప్రాథమికంగా సులభమైన డబ్బు సంపాదన అనే మాయాజాలంతో వినియోగదారుల్ని ఆకర్షిస్తాయి. ప్రారంభంలో కొద్దిపాటి అమౌంట్తో డిపాజిట్ చేయమని కోరుతాయి. మొదట్లో కొంత మోసపూరిత గెలుపుని చూపిస్తాయి. వినియోగదారులు ఇంకా ఎక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడం ప్రారంభిస్తారు.
యాప్లలో అల్గారిథం ఆటగాడు ఎక్కువగా ఓడిపోయేలా ప్రోగ్రామ్ చేయబడి ఉంటుంది. సో ఎంతోమంది లక్షల రూపాయలు పోగొట్టుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో చట్టపరమైన పరిస్థితి ఎలా ఉంది అంటే, ఏపీ, తెలంగాణ గవర్నమెంట్స్ బెట్టింగ్ యాప్స్ని పూర్తిగా నిషేధించాయి. 2020లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని ఆన్లైన్ బెట్టింగ్ ప్లాట్ఫామ్స్పై నిషేధం విధించింది. 2017లో తెలంగాణ ప్రభుత్వం బెట్టింగ్ యాప్స్ను నిషేధించింది. అయినప్పటికీ VPN మరియు విదేశీ సర్వర్లు ఉపయోగించి చాలా యాప్స్ కొనసాగుతూనే ఉన్నాయి. డ్రీమ్ 11, రమ్మీ సర్కిల్ వంటి కొన్ని ప్రముఖ యాప్స్ కూడా ప్రశ్నించబడ్డాయి. సో సమాజంపై దీని ప్రభావం ఎలా ఉంది అంటే, బెట్టింగ్ యాప్స్ మానసిక మరియు ఆర్థిక నష్టం కలిగిస్తున్నాయి. సో దీనివల్ల ఎవరు ఎక్కువగా ప్రభావితం అవుతున్నారు అంటే, ముఖ్యంగా యువత, విద్యార్థులు తక్కువ సమయంలో ఎక్కువ డబ్బు సంపాదించగలమని భావించి చిక్కుకుంటున్నారు. ఇక మధ్యతరగతి ప్రజలు అప్పులు తీసుకొని ఆస్తులు అమ్ముకొని మరీ బెట్టింగ్ చేస్తున్న వారు కూడా ఉన్నారు. ఇక కుటుంబాలు, ఓడిపోయిన వారు మానసిక ఒత్తిడితో కుటుంబాలను విడిపోతున్నారు. సైబర్ నేరాలు, డబ్బు కోల్పోయిన వారు దొంగతనం, మోసాలకి కూడా పాల్పడుతున్నారు. సో పోలీసు వాళ్ళ చర్యలు ఎలా ఉన్నాయి అండ్ సజ్జనార్ గారు తీసుకున్న కఠిన చర్యలు ఏంటి? So Cyberabad police commissioner VC Sajjanar గారు ఈ బెట్టింగ్ యాప్స్పై కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రధానంగా తీసుకున్న చర్యలు ఏంటంటే, హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాల్లో ఆన్లైన్ బెట్టింగ్ నెట్వర్క్లపై దాడులు చేశారు. కీలక నిందితుల్ని అరెస్ట్ చేశారు. ప్రజలకు హెచ్చరికలు, అవగాహన కార్యక్రమాలు చేసి చూపించారు. సైబర్ క్రైమ్ విభాగంతో కలిసి యాప్స్, వెబ్సైట్లను బ్లాక్ చేయడం, సో ఇలాంటివన్నీ తీసుకున్నారు. అయినప్పటికీ కొత్త పేర్లతో యాప్స్ పునరావృతం అవుతూనే ఉన్నాయి. దీనిపై నిరంతర చర్యలు అనేది ఖచ్చితంగా అవసరం. సో మీరు మీ కుటుంబాన్ని ఎలా రక్షించుకోవాలి? సో బెట్టింగ్ యాప్స్ ఉపయోగించకుండా ఉండండి. తరచూ ఇంట్లో పిల్లలతో చర్చించి వాళ్ళకి అవగాహన కల్పించండి. బెట్టింగ్ ప్రచారం చేసే వాట్సాప్ గ్రూప్స్, టెలిగ్రామ్ ఛానల్స్ నుండి దూరంగా ఉండండి. నేరాన్ని గుర్తించిన వెంటనే పోలీసులకి నివేదించండి, కంప్లైంట్ ఇవ్వండి. సో ముఖ్యంగా ఫైనల్గా మనం ఏం చెప్పుకుంటామంటే, దీని మీద కఠిన చర్యలు అనేది ఖచ్చితంగా అవసరం. ఆన్లైన్ బెట్టింగ్ గొప్ప సమస్య. ఇది కుటుంబాల్ని, సమాజాన్ని నాశనం చేస్తుంది. ప్రభుత్వాలు చర్యలు తీసుకుంటున్నా మరింత కఠినమైన చర్యలు, ప్రజల్లో అవగాహన పెరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బెట్టింగ్ ద్వారా చిన్న చిన్నగా అనిపించిన నష్టాలు తర్వాత జీవితాన్ని నాశనం చేయగలవు. ఈ వ్యసనం బంధువులు, స్నేహితులు పడిపోతే వారిని సరైన మార్గంలో తీసుకురావడానికి ప్రయత్నించండి. ఓకేనా? నేరాన్ని తక్షణమే పోలీసులకు తెలియజేయండి. బెట్టింగ్ని పూర్తిగా నిర్మూలించడానికి మనందరం కలిసి పనిచేద్దాం. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ టాపిక్. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much.